ఓకే గాయస్, మా డాడీ పెళ్లి రోజు అనమాట. అందుకే ఇలా ఫోటోలు దిగామన్నమాట అన్నీ. కాబట్టి మీరు కూడా ఈ చూసి లైక్ చేయండి, అవన్నీ చేయండి. ఇప్పుడైతే అక్కడికి బయటికి వెళ్ళాం, పెళ్ళి GLOW GARDENకి వెళ్ళాం. అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. కాకపోతే అక్కడ ఒక ఆయన ఏం చేసాడో తెలుసా గాయస్, మామిడికాయ ఇచ్చాడు గాయస్. అక్కడ నాకు మామిడికాయలో ఉప్పు కారం వేయద్దంటే వేసాడు గాయస్. అందుకు మళ్ళీ ఫోటోలు దిగాం. అక్కడ లైటింగ్స్ ఉన్నాయని ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ టికెట్స్ ఉన్నాయి కదా, అక్కడ టికెట్స్ తీసుకుని ఇంకా లోపలికి బయలుదేరిపోతాం. ఇంకోండి లోపలికి వెళ్ళిపోయాక చూడండి ఇక్కడ లైటింగ్, ఇక్కడ ఆవుల లైటింగ్, చెట్లు, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ ఎలుగుబంటి, అలా డక్ ఫ్లవర్స్, అలా ఏమైనా సరే ఉన్నాయి గాయస్. ఇంకొన్ని గాయస్ చెట్టు, ఫ్లవర్, జింక, బాత్,
హంస,
హంస, చెట్టు, కింద లైటు, ఇంకా కూర్చోవడానికి ఉందన్నమాట. ఒక చోట ఆడుకుందాం అనమాట. ఇంకొన్ని ఇక్కడ ఫోటో దిగాము ఇలా నేల మీద ఫోన్ పెట్టి.
మష్రూమ్ అది.
మష్రూమ్.
ఇవి పెంగ్విన్సా? కాదు కాదు, అది ఏంటో అది.
ఓకే, నేను అలా చూస్తూ వీడియో దిగాను. ఇంకా ఇలా కూర్చుని పోయామన్నమాట, నీరసం వచ్చేసి. అలా కూర్చున్నాం కాబట్టి అలా వీడియోలు దిగేసాం కూర్చొని. ఇంకా అలా అని మా డాడీతో ఒక పిక్ దిగాను అనమాట, ఒక ఫోటో. అప్పుడు నేను కూడా దిగాను. ఇక్కడ
పిల్లలకి ప్లే చేయడానికి
పిల్లలకి ప్లే చేయడానికి ఇక్కడ గేమ్స్ ఉన్నాయి. ఇలాంటిది అక్కడ కూడా ఉన్నాయి. నేను అక్కడ ఉన్నాను, ఇంకొండి వెళ్ళాను నేను బ్లూ కలర్ డ్రెస్లో.
అది
అలా ఆడుకుంటూ ఆడుకుంటూ అలా జంప్ చేస్తే పింక్, ఎల్లో, అలా రెడ్, అన్ని కలర్స్, బ్లాక్.
జంప్ చేస్తే కలర్స్ మారుస్తున్నాయి.
ఒకసారి అక్కడ రెడ్ రెడ్ వచ్చింది రెండు. ఇంకో ఇక్కడ రెడ్ రెడ్ వచ్చేసింది. అందుకని ఇంకంతా గేమ్లు ఆడేసి
కానీ అంతసేపు ఆడలేదు, వెంటనే వచ్చేసింది.
అంత తొందరగా వచ్చేసాం అన్నమాట.
ఇంట్రెస్ట్ లేదని చెప్పింది.
అవును, అలా నొక్కడమే కదా గాయస్, మేం లేదు.
కానీ ఇంకేం గేమ్స్ ఉంటే బాగుంటుంది అక్కడ?
అందుకు ఇక్కడ పాండా ఉంది, అక్కడ దిగాం ఫోటోలు.
పాండా.
మా డాడీ దిగాడు అనమాట. దాని దగ్గరికి వెళ్ళి చూసాం, కానీ ముట్టుకుంటే షాక్ కొడుతుందంట. మీరు కూడా వెళ్ళండి, కానీ అది ముట్టుకోకండి.
ఏ ఫ్లవర్స్ కూడా ముట్టుకోవద్దు, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి గైస్.
ఏంటి
ఇక్కడైతే లైటింగ్ సెట్ స్టాండ్ పెట్టి మళ్ళీ పెన్నుతో మా మమ్మీ అందరూ దిగాడు అనమాట.
మిడిల్లో స్టాండ్ కింద పెట్టి ఇలాగ సిట్టింగ్ పెట్టారు.
ఇంకా వీళ్ళు మా డాడీ దిగాడు 2 సార్లు. ఇంకా అలా బోర్ కొడుతున్నాను, వేరే చోటుకి వెళ్తే ఈ ఫ్లవర్స్ గాయస్ అందుకు ఇలా బాగున్నాయి అని ఇలా నడుచుకుంటూ అక్కడి నుండి ఇక్కడ దాకా నడుచుకుంటూ ఒక దిగేం చూడండి, నడుచుకుంటూ వస్తుంది మా మమ్మీ.
ఇదేంటిది?
నడుచుకుంటూ ఇలా చూసి బాగున్నాయి కదా అని చెప్పింది గాయస్. అందుకు అలా అందరం దిగుతూ ఉన్నాం ఫొటోస్.
కానీ ఫొటోస్ అయితే సరిగ్గా రావట్లేదు. ఆపోజిట్ అయితే లైటింగ్ పడిపోతుంది.
అవును గాయస్, ఎక్కువ లైటింగ్ ఉంటాయి కదా అక్కడ, అందుకు అక్కడ మా డాడీ ఉత్తిగా.
ఆపోజిట్లో బాగా వస్తుంది లైటింగ్ ఫోటో.
ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్ళాను అనమాట మా మమ్మీ లాగా. అందుకు మా అలా ఫోటో దిగేసి ఒకటి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి మళ్ళీ వేరే చోటుకి వచ్చేసాం కూర్చోని చోటు.
ఇది ఏంటంటే GLOW GARDEN.
ఇక్కడ కూడా GLOW GARDENలో ఆడుకోవడానికి ఉంది.
ఇది ఇంకొక గేమ్. ఇది ఇక్కడ కూడా
ఇది అయితే పియానో ఉంది, పియానో ఇంకొన్ని ఇలా నొక్కితే వస్తుంది సాంగ్. మేము వెళ్ళాం అందుకు ఆడుకోవడానికి, మా డాడీ పంపించాడు.
కానీ మా ఫ్రెండ్ నచ్చలేదు.
అంత నచ్చలేదు గాయస్, నొక్కడమే కదా, అంతగా నచ్చలేదు.
బ్యాక్ సైడ్ చెస్ ఉంది,
చెస్లో మనం ఆడాలి, నొక్కితే ఏ సౌండ్ రాదు గాయస్,
రావట్లేదు. వైట్ అండ్ బ్లాకే ఉంది అందులో.
ఇంకేది రాదు గాయస్, బోరింగ్. మీరు కూడా వెళ్ళండి, నచ్చుతానే ఆడండి, ఫొటోస్ దిగండి. ఇంకా మా ఛానల్ని లైక్ చేయండి, అవన్నీ చేసేయండి. సరే అని నాకు బోర్ కొడుతుందని వచ్చేసాం. ఇంకా అలా చెస్ దగ్గరికి వెళ్ళి చూసాం. అలా ఒకసారి మనకు తెలియదు కదా, అందుకు అక్కడ నేముంటే అక్కడ ఫోటో దిగేసాం. ఇంకా ఆ నేమ్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి, ఇక్కడ అయితే మంచిగా ఒక ఫోటో దిగేసాం. ఇంకొక చోట కూడా ఉన్నాయి ఫ్లవర్స్. ఇది నేను ఆల్రెడీ మీకు చెప్పేసినట్టున్నాను. ఇది మళ్ళీ వేరే చోట ఉంది గైస్. అది లైటింగ్ పడితే మేము నల్లగా ఉన్నాం, మాకు లైటింగ్ అయితే నల్లగా ఉంది గైస్. వీడియోలో మా మమ్మీ డాడీ ఫోటో దిగి ఇప్పుడు మా డాడీ 3 సార్లు దిగాడు అనమాట. మళ్ళీ ఒక గోడ దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య ఇద్దరు దిగాడు, తర్వాత మా ముగ్గురు దిగాడు. అలా దిగేసాక లాస్ట్లో నేను దిగాను అనమాట. బాగా వచ్చిందా లేదో కామెంట్ చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ ఒక వీడియో అన్నమాట. ఇలా వచ్చాక మళ్ళీ వెనక్కి తిరిగి మా డాడీ, తర్వాత మళ్ళీ నేను. వీడియోలో వస్తుంది కదా గాయస్, చూడండి. ఇంకొండ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ చూడండి. ఇదిగోండి గాయస్, మా మమ్మీ వెనకాల మేము ఆడుకుంటున్నాం. ఇక్కడ డక్కులు దానికన్నా పెద్దగా ఉన్నాయి, ఫ్లవర్స్ దానికన్నా పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా.
ఫ్లవర్స్, రోజ్, ఎలిఫెంట్స్.
లాస్ట్ ఎలిఫెంట్కి వెళ్ళి ఫోటోలు దిగేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాం. ఇంకా తినేసి మా డాడీ మమ్మీ ఏం తినలేదు, మేమే తిన్నాం. మామిడికాయ తిన్నాం, మామిడికాయ ఇంకా ఏంటి మామిడికాయ ఒకటే తిన్నాం. మా డాడీ మమ్మీ తినలే, కాకపోతే అలానే కొద్దిగా ఇచ్చాం. ఇంకా అలా బయటికి వెళ్ళిపోయి చెప్పాను కదా మామిడికాయ తింటామని.
ఇంకా అయిపోయింది. క్లోజ్. GLOW GARDEN నుంచి బయటకు వచ్చేసాం.
నచ్చలేదు కాసంత, అందుకు బాయ్ చెప్పేసా మా డాడీ.
ఇక్కడి నుంచి ఇంకా ఫుడ్ కోసం ఈట్ అండ్ ప్లేకి వచ్చేసాం.
అక్కడ అంతా ఒకసారి కన్నా పైన
ఈట్ అండ్ ప్లేకి వచ్చాం.
ఈటం ప్లేట్లో పొగలు వస్తున్నాయి చూడండి గాయస్, వాటర్. మేము దూరం నుంచి చూసి పొగేమో అనుకున్నాం గాయస్ కదా. ఇంతకీ అలా కిందకెళ్ళి చూస్తే పడుతుంది, అందుకు ఫస్ట్ వన్ వచ్చేసి
వాటర్ అని అర్థమైంది.
Apollo fish
Apollo fish అనమాట.
ఇంకా అలా అక్కడ ఫోటోలు దిగేసి
అవన్నీ తినేసాక మళ్ళీ ఒక
జాయింట్స్
జాయింట్స్ వచ్చినాయి, అలా తినేసాం అందరం. మా మమ్మీ తినేస్తుంది కొద్దిగా, నేను తింటున్నా. అక్కడ మా అన్నయ్య, తర్వాత మా డాడీ. ఇక్కడ ఫోటోలు దిగేసాం. వచ్చేసాక మళ్ళీ లోపలికి లేక అది నాకు నచ్చలేదు గైస్, చాలా గట్టిగా ఉంది కదా, నాకు గట్టి వేసాడు గైస్. మిగతా వాళ్ళకంతా మత్తే లోపల చాలా గట్టిగా ఉంది గైస్. నాకు టేస్ట్ అయితే చాలా బాగుంది, టేస్ట్ ఓకే, కానీ అందులో గట్టిగా ఏదో ఉంది.
టేస్ట్ ఎలా ఉంది? నెక్స్ట్ ఫైనల్గా ఏంటి? Fried rice, chicken fried rice
fried rice నా ఫేవరెట్ అనమాట. అది తినేసాక బయటకు వచ్చేసాం. ఏం చేసామంటే బలిగుడ్లు పేపర్లు వేసుకొని కట్టుకొని వచ్చేసాం.
fix.
ఇంట్లో అయినా తిన్నాకుంటా కదా గాయస్, అలా మీరు కూడా చేసేయండి.
ఎవరు చేస్తారో చెప్పండి నాకు.
ఎవరు చేస్తాడో కామెంట్ చేయండి పేరు. ఇంకా కేక్ కటింగ్ చేసేసాం అనమాట.
ఎందుకంటే ఈరోజు మా మమ్మీ పెళ్లి రోజు కాబట్టి, డాడీ మమ్మీ పెళ్లి రోజు, అందుకే కేక్ కటింగ్ చేసాం. అందుకు కేక్ అంట ఫోటో తీసాడు మా డాడీ. తర్వాత అయితే కేక్ కటింగ్ చేసేసాం. మా అన్నయ్య క్యాండిల్ వెలిగించాడు అనమాట. తర్వాత రెడ్ వైలెట్ కేక్ అనమాట. మా
రెడ్ వెల్వెట్ కేక్, వైలెట్ కాదు,
వైలెట్ కేక్ అనమాట. మా అక్క
వైలెట్ కాదు, red velvet,
red violet
velvet.
White. మా అక్క అయితే మేము చెప్పాలి అంటుంది,
మా పెళ్లి రోజు అయితే నువ్వు కేక్ కట్ చేస్తున్నావు ఏంటి?
పెళ్లి రోజు శుభాకాంక్షలు అని పాడకుండా మేము పాడాలి అంటుంది మా అక్క షాప్లో అక్క. అది తీయడం చాలా కష్టం అయిపోయింది. మా డాడీకి నచ్చలేదు, చేతికి అంటుకుంది కదా. నిన్న అది సగం ముక్క నేనే తీసాను గాయ్స్, వీళ్ళు అసలు తీయలే. మా మమ్మీ చూడండి ఏదో చెప్తుంది, అది సరిగ్గా కొయ్యాలి అని నేను కోస్తున్నా. తర్వాత మా మమ్మీకి పెట్టేసాను అందులో సగం. తర్వాత ఇద్దరు నాకు పెట్టాడు అనమాట. నాకు పెడుతున్న డాడీ. మా వీడియోని అయితే చూస్తున్నారు కదా, ఎవరు లైక్ షేర్ అవి ఏం చేయట్లేదు కాబట్టి మీరు కూడా చేయండి. మా ఛానల్ అయితే
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel, subscribe to
subscribe to my channel.
my channel. Thank you, bye.
Okay, bye.